Audio Jungle.
రావాలంటే భయం అవుతుంది.
అంతే సార్.
మాదొద్దు, మాదొద్దు.
మరి అంతే అసలు మాకు చిన్న చిన్న పిల్లలు సార్, మీ దండం పెడతారు. నాకు తెలుసు సార్. బాగా వచ్చినాయి. మా ఇంట్లో
వానాకాలం అయితే నిద్రపోయేదే లేదు.
ముందుగా మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చిన బాధితులకి, అందరికీ, గ్రామ ప్రజలకు అందరికీ నా నమస్కారాలు. నా పేరు మొండిక శివాజీ. మాది వచ్చేసి ఇమాంపేట గ్రామం, సూర్యాపేట మండలం. ఇది ఎస్సీ కాలనీ. ఎస్సీ కాలనీ 4వ వార్డులో గత సంవత్సరం కిందట ఇదే ప్లేసులో ఇదే విషయం గురించి ఇదే మీడియా మిత్రుల సమక్షంలో మా బాధను, మా గోసను చెప్పుకోవడం జరిగింది. అదేవిధంగా మాకు ఇదే సంవత్సరం కిందట ఇదే జూన్ నెలలో మేము మాట్లాడిన గత 15 రోజులకే మంత్రి జగదీష్ రెడ్డి గారు ఆనాటి కాలంలో కరెంటు మంత్రిగా పనిచేసిర్రు. వెను వెంటనే మాకు హామీలు ఇచ్చిండు, మేము ఎమ్మడే తీసేస్తాం, మాకు ఖచ్చితంగా మీకు ఎట్టి పరిస్థితుల్లో 15 రోజులలో మీకు తీసేస్తామని ఖచ్చితంగా మాకు హామీ ఇవ్వడం జరిగింది. అవి ఉత్తి మాటలకే పరిమితం అయిపోయినాయి. మా దళితులు అన్నా మేమన్నా ఇప్పుడు ఉన్న రాజకీయ నాయకులకి అస్సలు ఏమాత్రం లెక్క పట్టింపు లేకుండా దున్నపోతు మీద వర్షం పడ్డట్టు మా ప్రాణాలకు లెక్క లేకుండా అయిపోతుంది. ఎలక్షన్లు వచ్చినప్పుడు వచ్చి హామీలు ఇవ్వడం, ఎలక్షన్లు అయిపోగానే అసలు మమ్మల్ని పట్టించుకోకపోవడం. వాస్తవానికి ఈ తీగ చూడండి, 11 కేవీ తీగ. వాస్తవానికి ఆ తీగ కాక తెగి ఇళ్ల మీద పడితే 30 కుటుంబాలు, దాదాపుగా 90 మంది సజీవ దహనం అవ్వడం పక్కా. దరిద్రం కొద్దీ ఎంతమంది చనిపోతారు? ఏ ప్రభుత్వం మాకు ఆదుకుంటది? ఎవరు బాధ్యత? అప్పట్లో హామీలు ఇవ్వడమే కాదు, నెరవేర్చడం కూడా తెలవాలి. ఇక్కడ స్థానిక నాయకులు హామీలు ఇచ్చిర్రు, మా నాయకుడు చేస్తాడని మమ్మల్ని పని చేయకుండా చేసిర్రు. గతంలో మా గోస చూసి మా తెలంగాణ బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు సంకినేని గారు ఇమాంపేట గ్రామానికి ఒక పని మీద వస్తే మా గోస చూడడానికి ఆయనను కూడా పిలిస్తే వచ్చి చూసిండు. చూసినాక ఏమైనది, నేను ఇస్తా, మీకు కావాల్సిన ఖర్చులకు పైసలు ఇస్తా, డిపాజిట్ చేస్తా, మీరు వచ్చి తీసుకోండి అని మా గ్రామ సర్పంచ్కి, కార్యదర్శులకు అందరికీ వివరించడం జరిగింది. దీన్ని కూడా రాజకీయం చేసి మేము ఆయన చేస్తే ఏడ పేరు వస్తుందో, మేము చేస్తే మాకు ఏడ పేరు దక్కుతుందో అనే దురబుద్ధ ఆలోచనతో ఏం చేసినారు, చివరికి ఆయన ఇవ్వకుండా చేసిరు, వీళ్ళు మాత్రం చేయకుండా చేసిరు. సగం పెట్టి సగం పెట్టి మేనత్త అన్నట్టు ఇది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మా ప్రాణాలతో చెలగాటం ఆడడం ఎట్టి పరిస్థితుల్లో సరిగాని పద్ధతి. ఇప్పటికైనా వెంటనే మా ప్రాణాలతో చెలగాటం ఆడకుండా మాకు ఈ కరెంట్ లైన్ అతి త్వరగా తొలగించాలి. వాన దుమ్ములు వస్తే మా పరిస్థితి చెప్పుకోలేని విధంగా ఉన్నది. గాలిదుమ్ము వస్తే ఒకరు మెరుపులు వచ్చి ఇళ్లలో పడంగానే పిల్లల్ని, ముగ్గురు పిల్లల్ని వేసుకొని ఏమో కంప్యాలు పోతుంది. వీళ్ళు వృద్ధులు, వీళ్ళ పరిస్థితి ఏంది? పన్నోళ్ళు పన్నట్టే మేము సజీవ దహనం అవడం ప్రభుత్వానికి స్థానిక ఎమ్మెల్యే గారికి, పైనున్న అధికారులకి, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఇష్టంగా ఉంటే మాకు మా ప్రాణాలతోని, మా ప్రాణాలన్నా మేమన్నా ఇష్టం లేకపోతే మమ్మల్ని ఇలానే వదిలేసి రేపు బాధ్యత ప్రభుత్వమే ఆదుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
మేము పోయినాక ఎవరు ఆదుకుంటారు? మీరు
ఖచ్చితంగా మాకు ఎల్లవేళలా దయించి ఎవరిని ఉద్దేశించి మాట్లాడట్లేదు.
మేము చచ్చిపోయినాక ఎవరు ఆదుకుంటారు స్వామి? మేము చచ్చిపోయినాక మమ్మల్ని ఎవరు ఆదుకోరు
మాకు న్యాయం కావాలి, మాకు ఈ కరెంట్ లైన్ పోవాలి. దయచేసి అర్థం చేసుకొని మా గోసని మీరు మీ గోసగా భావించి మాకు న్యాయం చేయమని వేడుకుంటున్నాను.
స్వామి.